జీవితంలో ఈ 5 విషయాల్లో డబ్బుకి సంపాదించిన సక్సెస్ రహస్యం విస్మరించవద్దు. ప్రతి వ్యక్తి సంతోషంగా, విజయవంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటాడు. అయితే ఇలా జీవితాన్ని గడపాలంటే ఎవరైనా సరే కష్టపడి పనిచేయాలి. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో పురోగతిని సాధించడానికి అనేక రహస్యాలు చెప్పాడు. ప్రజలు వీటిపై శ్రద్ధ వహిస్తే వైఫల్యం దరిచేరదు. ఇలాంటి వారు ఎప్పుడూ విజయపథంలో పయనిస్తారు. చాణక్య నీతి మానవ జీవితంలోని ప్రతి అంశానికి సంబంధించిన ఆచరణాత్మక విద్యను అందిస్తుంది. జీవితాన్ని జీవించడానికి సరైన మార్గాన్ని కూడా సూచిస్తుంది. చాణక్య నీతిలో పేర్కొన్న విజయవంతమైన జీవితానికి సంబంధించిన 5 ప్రధాన సూత్రాల గురించి ఈ రోజు తెలుసుకుందాం. ఏ విషయంపై శ్రద్ధ వహించాలంటే, చాణక్యుడు తన నీతిశాస్త్రంలో విజయాన్ని సాధించే పరుగుపందెంలో మైలురాళ్లుగా నిరూపించబడే జీవితంలోని ముఖ్యమైన విషయాలపై శ్రద్ధ వహించాలని కోరాడు. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి తన జీవితంలో ప్రతి అడుగు, ప్రతి పని చేయడానికి సరైన సమయం, సరైన స్థలం కోసం వేచి ఉండాలి. సమయానికి విలువ, సమయాన్ని గౌరవించడం, విలువ ఇవ్వడం విజయానికి మొదటి మెట్టు. సరైన సమయంలో చేసే పనులు ఎల్లప్పుడూ ఫలిస్తాయి. వ్యక్తి తాము నివసించే సమయంలో ఎల్లప్పుడూ తగిన ఉపాధి మార్గాలు అందుబాటులో ఉన్నాయో లేదో చూసుకోవాలి. అంతేకాదు, గడిచిన సమయం తిరిగి రాదు అంటూ సమయాన్ని గౌరవిస్తూ పనులు అనుకున్న సమయంలో పూర్తి చేయాలి. నిజమైన స్నేహితుల గుర్తింపు. ఒక వ్యక్తి విజయంలో అతని స్నేహితులు ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. అయితే ఒక వ్యక్తి తన నిజమైన స్నేహితులను గుర్తించడం చాలా ముఖ్యం. నిజమైన స్నేహితుడు జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి బయటపడటానికి సహాయం చేయడమే కాదు, మంచి చెడులు, తప్పు ఒప్పుల మధ్య వ్యత్యాసాన్ని చెప్పే శక్తిని కూడా కలిగి ఉంటాడు. మంచి స్నేహితుడిని విడిచిపెట్టవద్దు. ప్రతి వ్యక్తి జీవితంలో స్నేహితులను కలిగి ఉండటం చాలా ముఖ్యం. అయితే రాశి కంటే వాసి ముఖ్యం అని స్నేహితులు ఎక్కువ మంది ఉండడం కంటే జీవితంలో ఎటువంటి పరిస్థితి ఎలా ఉన్నా మిమ్మల్ని వదిలిపెట్టని నిజమైన స్నేహితుడిని గుర్తించడం ముఖ్యం. అలాంటి మంచి స్నేహితుడి స్నేహాన్ని ఎప్పుడూ దూరం చేసుకోకుండా ఉండటం కూడా ముఖ్యం. అటువంటి స్నేహితులు మాత్రమే విజయ మార్గాన్ని సులభతరం చేయడంలో సహాయపడతారు. ఆత్మగౌరవంతో రాజీ పడకండి. ఆచార్య చాణక్య నీతి శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తన ఆత్మగౌరవంతో ఎప్పుడూ రాజీ పడకూడదు. జీవనోపాధికి డబ్బు సంపాదించడం చాలా ముఖ్యం. అయితే డబ్బు సంపాదించడానికి మీలో సామర్థ్యాన్ని, విధేయతను ఎప్పుడూ పణంగా పెట్టకూడదు. ఏ వ్యక్తి అయినా సరే తన ప్రతిభ, కృషి ద్వారా మాత్రమే ఉన్నత స్థాయికి చేరుకుంటాడు. ఆత్మగౌరవాన్ని కోల్పోవడం ద్వారా కాదు.
కనుక ప్రతి వ్యక్తి తన బలాలు, బలహీనతలు రెండింటినీ తెలుసుకోవడం చాలా ముఖ్యం. నిజాయితీగా డబ్బు సంపాదించండి. ఎవరైనా సరే ఎల్లప్పుడూ నిజాయితీగా డబ్బు సంపాదించాలి. పొదుపు నుంచి పెట్టుబడి వరకు ముఖ్యమైన విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలి. డబ్బు సంపాదనతో పాటు పొదుపు కూడా చాలా ముఖ్యం. సంపాదన అంతా ఖర్చు చేస్తూ డబ్బును పొదుపు చేసుకోని వ్యక్తిని మూర్ఖుడు అంటారు. చెడు సమయం వచ్చినా, ఏదైనా సమస్యలు ఏర్పడితే చాలా సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.